Hi friends, welcome to mini truck vlogs. So మనం సూర్యాపేట నుంచి ధూల్పేటకి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. సో దుర్గమాతని తీసుకుపోవడానికి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. మన వీడియోలు చూస్తుర్లే కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లే, కొంచెం వ్యూస్ రావట్లే ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేయకపోతే నేను ఇంకా ఎవరు సపోర్ట్ చేస్తారు ఫ్రెండ్స్. సో మన వీడియో మన వీడియో చూస్తుర్లే కానీ సబ్స్క్రైబ్ చేయట్లే, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మన యూట్యూబ్ ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సో మనం అయితే మన దుర్గమాతను అయితే చూపిస్తా, కొంచెం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అన్న అయితే అగరబత్తీలు ముట్టించుకుంటున్నారు ఫ్రెండ్స్. సో చూడండి, మన విగ్రహం అయితే ఇదే. అన్న పేరు రోబో. దుర్గామాతనైతే లేపురు, ఇంకో అదే మన దుర్గామాత లేపుతురు ఫ్రెండ్స్. సో స్కిప్ చేయకుండా చూడండి. సో దుర్గామాతనైతే లేపుతారు వీళ్ళు. అదే కట్నమో ఏదో పెడతారటగా మనం, అంటే వీళ్ళు పనిచేసేటోళ్ళకు. దుర్గామాతకి జై, దుర్గామాతకి జై. సో లేపి ఒకసారి లేపుతారట, మళ్ళీ కదిలి మళ్ళీ ఇంకోసారి లేపుతారట ఫ్రెండ్స్. సో స్కిప్ చేయకుండా చూడండి, మన వీడియోలు ఎవరు చూడట్లేదు ఫ్రెండ్స్. సో ప్లీజ్ చూడండి, రిక్వెస్ట్. సో గుంజుకొస్తారు దుర్గామాతని. కింద చక్రాలు ఏవో ఏవో చూడండి, కింద చక్రాలు దాని కింద వేసి గుంజుతారు వీళ్ళు. సో సగం ఎక్కిచ్చిర్రు ఇప్పుడే, ఇంకో మొత్తం ఎక్కిస్తారు. పెద్దగా ఉంది బొమ్మ, అది దుర్గామాత పెద్దగా ఉంది. అది సూర్యాపేటలో జమ్మిగడ్డలో అయితే ఇదే పెద్దది. సో ఎక్కిచ్చిర్రు లాస్ట్కి అయితే, కష్టపడి ఎక్కిచ్చిర్రు, కష్టపడి ఎక్కిచ్చిర్రు. స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. మనమైతే బయలుదేరుతున్నాం ధూల్పేట నుంచి. బొమ్మ అయితే ఎక్కించుకున్నాం చూడండి. ఇంకో వేరే బండి కూడా వచ్చింది మనతో పాటు, అది ఎక్కడదో మన హైదరాబాద్ అంట. ఇగో పైన వైర్లు దొరుకుతుందని అన్న చెప్తుండు. సో స్కిప్ చేయకుండా చూడండి, జరా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ రిక్వెస్ట్. ఆ బండి కూడా బొమ్మ వాళ్ళ చిన్నది, మన పెద్దది. బొలెరో వెహికల్ కూడా విగ్రహం తీయడానికి వచ్చింది. చూడండి ఎట్లుంది. మన నెక్స్ట్ గోల్ అదే బొలెరో కొందామని. సో మీరు సపోర్ట్ చేస్తే కొనుక్కుంటా ఫ్రెండ్స్. సో సపోర్ట్ చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్. ఈ సందులలో బండి పట్టాలంటే అసలు ఈ ఘోరంగా ఉంది. మా డ్రైవర్ల కష్టాలు ఇట్లా ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, ఆయన ఏడుకో పెట్టిండు, ఏడుకో పోయిండు ఆయన, గంట అయింది ఇప్పుడు. దూరం ఆయన అయితే వచ్చిండు ఫ్రెండ్స్. చూడండి, అది బండి కూడా మళ్ళీ అట్లే వచ్చిండు, ఇప్పుడే బయటికి తీస్తుండు చూడండి. కొంచెం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. సో పైన వైర్లు మొత్తం తాగుతున్నాయంట. ఈ చిన్న గలీల్లో తిప్పియాలంటే వామ్మో, మా డ్రైవర్ కష్టాలు ఇట్లా ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, ఎంత ట్రాఫిక్ అయిందో చూడండి ఫ్రెండ్స్. మా కష్టాలు ఎవరికి చెప్పాలో ఎవరికి తెలియదు. ఈ లైఫ్ ఏందో ఏందో. మధ్యరాత్రి అవుతుంది ఫ్రెండ్స్, టైం ఒకటి రెండు అవుతుంది ఇప్పుడు. అవి డ్రైవర్ చూడండి ఎట్లా మధ్యలో తెచ్చి పెట్టిండో, ఎట్లా పోవాలో ఏందో ఇవాళ. మనమైతే ఒక గండం నుంచే బయటకు వచ్చినాం అనుకోవాలి, మళ్ళీ పెద్ద ట్రాఫిక్ నుంచే బయటకు వచ్చినాం. సో స్కిప్ చేయకుండా చూడండి ఫుల్ వీడియో, మన ఇన్స్టాగ్రామ్ పేజీలో ఉంటుంది, యూట్యూబ్ పేజీ పేజీలో కూడా ఉంటుంది ఫుల్ వీడియో. నేను పొద్దున్నే అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి. మనమైతే న్యూ మార్కెట్ దగ్గరికి అయితే వచ్చేసినాం. చిన్నగా వస్తున్నాం ఫ్రెండ్స్, తాళ్ళు పెట్టినాంలే కానీ పెద్ద బొమ్మగా కొంచెం కిరీటం అనేది ఊగుతుంది. చిన్నగా వస్తున్నాము మనం. ఇది కనిపించేది మొత్తం న్యూ మార్కెట్, పక్కన ఏవో న్యూ మార్కెట్. సో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మనమైతే ఎల్బీ నగర్కి అయితే వచ్చేసినాం. చూడు ఎల్బీ నగర్ ఫ్లైఓవర్ అండి ఇది. చూడండి ఎట్లా ఉందో, హైట్లో ఉంది.
Keep right to stay on National Highway sixty-five.
so Skip చేయకుండా చూడండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేయండి. సింగారం దగ్గరికి అయితే వచ్చేసినాం, చాయ్ తాగుతున్నాం ఇప్పుడే. ఇగో ఆపినాం ఫ్రెండ్స్, ఇప్పుడే చాయ్ తాగి అక్కడ నిద్ర వస్తుందని చాయ్ తాగుతున్నాం. సో చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, జర సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకో రోడ్డు పక్కనే బాట సింగారం పక్కనే, మార్కెట్ పక్కనే. మనమైతే చౌటుప్పల్ దగ్గరికి వచ్చేసినాం ఫ్రెండ్స్. చూడు బస్సులు చూడు, బస్సు లారీ చూడు, మొత్తం ఘోరంగా ఘోరంగా అది ఘోరంగా యాక్సిడెంట్ అయింది. ఈ లారీ గుద్దిందో ఈ బస్సు గుద్దిందో చూడండి ఫ్రెండ్స్. మనమైతే చౌటుప్పల్ టోల్గేట్ అయితే పాస్ అవుతున్నాం ఫ్రెండ్స్. చూడండి ట్రాఫిక్ చూడండి, మొత్తం జామ్ అయినాయి. పొద్దున్నే స్కాన్ కాదు ఇది, టోల్గేట్ల మొత్తం జామ్ అయినాయి. మనమైతే సూర్యాపేట దగ్గరికి అయితే వచ్చేసినాం. సో ఇది జనగాం క్రాస్ రోడ్డు కొంచెం ముందు. ఇగో చూడండి మన విగ్రహం, కళ్ళకైతే గంటలు కట్టిర్రు. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సో స్కిప్ చేయకుండా చూడండి. ఇది ఇదైతే జనగాం క్రాస్ రోడ్డు. సో సూర్యాపేటకి అయితే వచ్చేసి దింపిర్రు నన్ను, నేను బయటికి పోయినా అయితే దింపిర్రు.
చూపు పసిడి ఛాయా మెరుపు కలువ కల్లా వెలుగు కోటి కాంతులు చిలుకు వన్నే చిన్నెల కొమ్మ మా కనక దుర్గమ్మ.
షెడ్ మాత్రం సరిపోలే, మా బండి ఏమో ఇక్కడ పెట్టిర్రు. సో ఇలాంటి మరిన్ని వీడియోలు చూడాలంటే మన మన ఇన్స్టాగ్రామ్ ఫాలో చేయాలి. అదే అదే అదేవిధంగా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సో జై హింద్, జై డ్రైవర్.